ఇప్పుడు మీరు లైవ్ లో మాట్లాడుతున్నారు పాషేటు యూట్యూబ్లో. ఇది వచ్చేస్తుంది, మీ గంటలు వచ్చేస్తుంది, ఆల్రెడీ లైవ్ ఉంది. ఏ విధంగా స్పందిస్తారనే దానికోసమే మాట్లాడినా.
चोर पूरे बिचकुंदे में सबसे गलीज आदमी कौन है? पूरा म्युनिसिपालिटी तबाह हो जाता। आपकी जागीर है बेटा, तेरे कुछ बोल रहा हूं सुन, कल सुबह तेरे को उठा के जेल में डाला तो पैजामा खोल के यही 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 भगा के मारूंगा बेटा।
నమస్తే నమస్తే పాషేట్.
ये पूरे जो जितने भी लोग आए, हमारा इंडिपेंडेंट डाले रहे तो इंडिपेंडेंट डाले तो मालूम वो कर रहा है, वो कर रहे हैं, फिर क्या बना बोलते।
वो पैजामा खोल के मारता हूँ, ऐसा मारता हूँ बोल के बोल रहे ना पब्लिक में।
बात देखो, उसके बात देखो, अब उसको क्या हो रहा बोलते सब जा रहे ना।
हाँ।
अब उन्होंने आके वहाँ खोल के ठहरा तो डालने से तो ठहरे बैठ नहीं।
हम्म। हाँ।
वो पोटा मिला तैयार करता था, वो हमारा फोटो भी लेके आएंगे।
हाँ, कौन?
वो पोटा आएगा का नाम वो देखा हमारा पोटा है, उसको ले के कटा करना तो हम 25 साल से 30 साल से पहले में 2 महीने बाद बात के लिपटी जाता।
हाँ। हाँ। हाँ, तुम है 25 साल से है, मगर अब उनके पीछे एमएलए साहब के पीछे है, सो अब कौन कौन है तुम देखे ना, मगर वो वीडियो में पूरा मजाक उड़ा दिया तुम्हारा। तो एमएलए साहब है ना, अब उनके अब तो तुम्हारा कैसा कैसा दिख रहा है वो बात करे सो।
पूरा गलत मैं जो बात कर रहा हूँ, गलत बात कर रहा हूँ, तो क्या बोलूँ?
हाँ, गलत बात कर रहे हो तुम।
ప్రజాస్వామ్యంలో కూడా ఓటు వేయవచ్చు, ఓటు అన్నీ చేయవచ్చు.
అదే వెనుక ఉన్న వాళ్ళంతా చప్పట్లు కొడుతురు కానీ నేను ఎక్కువ నీ మీద మాట్లాడితే వాళ్ళు వాళ్ళు మాట్లాడితే వాళ్ళు నవ్వుతున్నారు, వాళ్ళు నవ్వుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు. అంటే మీకు ఏమైనా బ్లాక్ బిజినెస్లు ఉన్నాయా? నేనా
నాకు బిజినెస్ లేదు, ఏమి లేదు. కోట్ల రూపాయలు అలాగే నేను దాచాను కదా, అలాంటి ఏం రావు.
మరి జైలుకు పంపుతాను.
నేను అంటున్నా ఖాళీ మాటలే నాకు ఏం నేను
ఇండిపెండెంట్ చేస్తారా మరి కాంగ్రెస్ ఉన్నాయి సార్? కాంగ్రెస్ అయితే బీఫామ్ ఇయ్యరు కదా.
నాకే ఇస్తాడు. చిన్న పొరం ఇస్తానే ఎవరు కారణం లేదు కదా. అది పొరం చేయాల్సి ఉండే
బీఆర్ఎస్ నుంచి వచ్చిండు ఆయనకి ఇస్తుండా?
చెప్తున్నాడు. అయితే మనకు ఇండిపెండెంట్ ఆడింది మా గ్రూప్ అంతా కదా గమనించింది. అంటే ఇండిపెండెంట్ ఇస్తున్నాం కదా.
అదే.
ఏమన్నా కానీ నీకు కావాల్సి నువ్వు తిరగలిగా జైలు పంపుతా, అట్లా చేస్తా, ఇది చేస్తా, అది పైగా ఇస్తా అంటే నేను మాట్లాడుతున్నాను.
ఇప్పుడు మీరు లైవ్లో మాట్లాడుతున్నారు పాషేటు యూట్యూబ్లో. ఏం కాదు, మీరేం తప్పు మాట్లాడలేదు కదా.
ఏదో కలిగినా మీకు తర్వాత చెప్తాను, ఏం చెప్పాలో.
అదే అదే. ఇప్పుడు ఇది వచ్చేస్తుంది, మీకు గంటలు వచ్చేస్తుంది, ఆల్రెడీ లైవ్ ఉంది ఇది. అందుకోసం మీకు మీ వివరణ మరి అంటే మీకు ఏ విధంగా స్పందిస్తారనే దానికోసమే మాట్లాడినా.
అదే నేను బిల్కుల్ మీ అంటున్నా కదా, అక్కడ నేను చెప్పాడు
ఆ, ఆ,
కావాలి కూడా అక్కడ వచ్చి ఏదో ఇప్పుడు దాటిస్తాడు కానీ మొత్తం ముస్లిం ఇస్తాడు అనిపించుకున్నారా తెలుస్తారా
ఉమ్. ఇప్పుడు ఎమ్మెల్యే సాబ్ గెలిచినప్పుడు పెద్ద ఎత్తున ర్యాలీ తీసి సన్మానం మీరే చేశారు కదా బండి ఫంక్షన్ హాల్లో.
సన్మానం చేసినాము. అన్ని నీళ్ళు తీసుకుని ఇదే వాళ్ళు కూడా 300-400 మంది జమ చేసి వందల మంది షాప్ నుంచి అది మొత్తం గలీజ్ చేసి పంపించేస్తా.
ఆ, అచ్చుంటి నేను ఆ ప్రోగ్రామ్కు నేను అచ్చుంటి మఠంలో పెట్టారు కదా అప్పుడు.
దొరికినా కదా.
గెలిచిన తర్వాత అది విజయోత్సవ ర్యాలీ.
ఏమన్నా తెలుసా మీకు అక్కడ ఏమన్నాడు? అక్కడ నేను ముస్లిం కూర్చుంటే
ఇక అది వీడియోలో ఉంది, నా పాత వీడియోలో ఉంటుంది నాకు అంత.
ఏమన్నాడు? మాట్లాడాడు
<laughs> డైనామిక్ లీడర్, పాసిజే డైనామిక్ లీడర్ అన్నాడు. ఆ,
అన్నాడు తీసుకొని
ఆ. ఇప్పుడేమో పైజామా కోలికే మారుతా అంటుండు.
అంటే కొత్త పిల్లలు పైన నుంచి పబ్లిక్ వెళ్ళకూడదు నుంచి
సరే ఇక అది ఏ
ఏం మాట్లాడారు?
ఆ, ఆ, ఆ.
మాట్లాడి కలిగి ఉండాలా, ఏదంటే కరెక్ట్ మాట్లాడాలా.
ఉమ్,
నువ్వు చెప్తాను అట్లా చేస్తే ఎట్లా ఊళ్ళో చెప్తున్నాను. बच्चा काम करो, अच्छा काम करो, बच्चा बड़ा बड़ा, तुम अच्छा कर रहे, तुम मेरे को पिछले तुम मैं तुम कर तुम मैं जूता तुम नहीं तो मैं यहाँ कहाँ से जितना पिछले में तुम अच्छा काम करो मेरे लिए, तुम बहुत बहुत आपका शुक्रिया।
ఆ, ఉమ్, ఉమ్. అదే అదే.
అన్నోడు ఆడే కదా, అన్నోడు ఆడే కదా.
అవునవును. అవును. ఆ,
అన్నాడు.
అవునవును.
అన్ని మాటలు మనకు అసలు నువ్వు కానీ కాంగ్రెస్ కూడా అన్ని మనల్లో కూడా నువ్వు సీదా కాంగ్రెస్ ఎక్కడ మాట్లాడుతున్నావు?
ఆ, ఆ, అవునవును.
అది జోలిపోదు,
కాంగ్రెస్ వాళ్ళకే టార్గెట్ చేస్తున్నా అంటారు.
టీఆర్ఎస్ జోలిపోదు, నీకు పైన దగ్గర కొడతారు.
వాళ్ళ జోలికి పోతే ఆ.
అలా జోలిపోతే పైన
ఇక మనం నాటిన మొక్కకు మనము ఎందుకు తెంపుకోవాలన్నట్టు మీరు ఆలోచిస్తున్నారు.
అట్లా ఇప్పుడేమో మాకే ఇలాంటి మాట్లాడుతున్నారు. అరే 30 సంవత్సరాలు నేను అక్కడ పని చేసిన, నాకు మంచిగా ఉన్నది, పబ్లిక్ అంతా నాకు చేస్తారు.
ఉమ్, ఉమ్,
సరే ఇప్పుడు ఇప్పుడు ఆ మాట్లాడేం కదా, నేను ఎవరో వాళ్ళ కంపల్సరీ గెలుస్తా,
ఉమ్. ఆ, ఓకే.
పక్కా.
ఏమో పోరాళ్ళకి ఏమో మీటింగ్ పోవద్దని బెదిరిస్తున్నారు అని అట్లా అన్నాడు.
మాకేం చేసింది?
ఉమ్,
నేను అవసరం ఉంది నాకు. అదే నువ్వు అక్కడ ఎమ్మెల్యే ఉన్నావు, అస్తున్నావు, నేను అక్కడ డెవలప్ చెప్పు కదా, నువ్వు పర్సనల్
అవును అవును అవును. ఉమ్, ఉమ్,
అవసరం లేదు. నేను ఖాళీ ఇట్లా ఇంటి పని చేస్తున్నా, ఏమంటారో పిలుస్తా, ఇద్దరు ముగ్గురు పిలిస్తే వేరే వచ్చి ఏమంటారు, అదే నువ్వు నాకెందుకు చెప్పలేదు, మేము వస్తున్నాం, మేము బాగా చెప్పగలుగుతాము, అది ఇంటికి వచ్చి నువ్వు నిలబడు, నువ్వు ఇండిపెండెంట్ ఉన్నావు, మేము చేస్తాం.
ఉమ్, ఉమ్. ఆ,
నేను అక్కడ ఆరుగురికి ఇప్పుడు దాకా వాట్సాప్లో పిలిపించిన,
ఆ, ఆ. అదే.
కూడా పిలిపించుకున్నాం. ఇద్దరు నిలబడితే వాళ్ళు చేస్తే ఓడి ఇప్పుడు దాకా ఓడిపోలేదు.
ఉమ్, ఉమ్.
క్యాండిడేట్
అదే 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 అదే. ఇప్పటికీ కాంగ్రెస్ లో ఉన్నారు.
ఉన్నా నేను అతను కూడా
ఆ, ఆ. నేను ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే సభ అట్లా మాట్లాడొద్దని అంటారు అంతే కదా.
పర్సనల్ అందరూ ఏమైనా మాట్లాడే పిలుస్తారు.
ఉమ్. అదే
మాట్లాడే నువ్వు అతను చెప్పడం
స్వామి పిలిచే బదులు నువ్వు డైరెక్ట్ పిలిచేది ఉండే అని అంటావు ఎమ్మెల్యేకు.
ఇప్పుడు ఎలక్షన్ కన్నా ముందు నిలబడడం మనం గెలవకుండా నా 10 రోజులు చేసినాం.
ఆ. ఉమ్, ఉమ్,
ఎట్లా నేను మంచి తిరుగు వస్తే నేను అందరు వెళ్తే నీవే అంటున్నావు, నీ పద్ధతిలో ఉన్నాట, మళ్ళీ ఓటు తిరుగు వంట తిరుగు అయితే అన్నావు.
ఆ.
ఈ రోజు గెలిచినాక కూడా నువ్వు ధైర్యం చేద్దాం, నేను చెల్లె అన్నావు.
ఉమ్. ఇప్పుడు అంటే అప్పుడు ఎంకరేజ్ చేసిరు, తర్వాత పక్కకు పెట్టారు అని అంటారు కదా అంతే.
అదే ఇప్పుడు నేను పక్కన కానీ నేనేం చేసాం చెప్పండి.
అయితే కాంగ్రెస్ లోనే ఉంటున్నా అని మీరు అంటున్నారు, వాళ్ళేమో మరి ఇట్లా అంటున్నారు, మరి పరిస్థితి ఏంది మరి ఎట్లా అంటున్నా.
ఎక్కడ ఎక్కడ గ్యారంటీ మీకు అది కూడా చెప్తాం.
ఆ,
అసలు మీకు ఆ వీడియో పంపండి, అసలు ఇంకొక ముగ్గురు ఉన్నారు, వాళ్ళు చేయాల్సి వాళ్ళకి అక్కడ పంపిస్తుంది.
ఆ, అవునవును. ఆ,
ఈడ నిలుస్తాడు, ఈడ ఎల్ఆర్ఐ ఉన్నాడు, ఈడ గుడ్డ ఎక్కడ పడుతుంది, వీడు హైదరాబాద్ ఎక్కడ పోతాడు అని మాట అసలు వీడియో చేసినారు బండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేమే పర్సన్ చేస్తున్నాం, మేము పంపించుకున్నామే.
ఉమ్,
ఆ జో లేకపోతే లేదు లేదు, ఆ జో కూడా మీకు ప్రివెంట్ మేమే ఇస్తున్నామే. ఆ జో నువ్వు ఏం చేస్తున్నావు?
ఉమ్, ఉమ్.
ఆ వీడియో కూడా నాకు పంపడే పంప ఆ మాట మాట్లాడేది ఎంత తొందరగా మాట్లాడేది
పంపండి కదా, పంపండి పంపండి పంపండి. అది
ఏంటి అది చెప్పడానికి నాకు అన్నీ నేను పంపండి పంపుతాను నేను.
పంపండి పంపండి.